హాయ్ అండి. ఇప్పుడు మనం బుట్ట చేతులు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకుంటే మనకి బుట్ట బాగుంటుంది అనేది చూద్దామండి.
బుట్ట అంటే అండి బుట్ట కాదు, ఊరికే షోల్డర్ వరకే ఆ సైడ్ ఓ 3 టక్స్లు, ఈ సైడ్ ఓ 3 టక్స్లు వస్తాయి. ఊరికే లైట్గా అలా లేసి ఉంటుంది. కట్ చేస్తాను చూడండి. ఇదిగోండి ఆ జాకెట్ పొడవు. ఇదండి. ఇక్కడ కరెక్ట్గానే చెయ్యి ఎంత ఉందో అంతే కట్ చేసుకోవాలండి. మనకి ఇంకా ఇంతకంటే అవకాశం లేదు కనుక ఇంతే కట్ చేస్తున్నాను. తరువాత మనం ఇప్పుడు బుట్ట పెట్టుకోవాలనుకుంటున్నాం కనుక 2 అంగుళాలు పెంచుకోవాలండి. చెయ్యి పొడవుగాక 2 అంగుళాలు పెంచుకోవాలి. ఇటు కూడా 2 అంగుళాలు మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదండి.
ఇప్పుడు ఆ బాక్స్ వరకు బుట్ట వస్తుంది.
చూడండి కట్ చేస్తున్నాను. అలా లైట్గా వస్తుంది. చెయ్యి అంత తీసా.
ఇదిగోండి ఇలా వస్తుంది. అలా వస్తుంది, అంతవరకే ఉంటుంది బుట్ట ఇది. మిగతా చెయ్యి అంతా మామూలుగా ఉంటుంది. అని పోయింది.
చూసారు కదా ఎలా బుట్ట వచ్చిందో చూడండి.
అది
ఇట్లా ఎదురు అనేది ఇట్లా కుర్చీలాగా ఇలా మడత వస్తుంది. బుట్ట అనేది ఇట్లా లైట్గా ఇట్లా పైకి లేచి ఉంటుందండి.
ఆ షోల్డర్ వరకే ఉంటుంది. దీనికి ఎదర క్రాస్ తీగిపోయినా కానీ ఏమి ప్రాబ్లం ఏమి ఉండదు.